కామారెడ్డి మండలం ఇస్రోజివాడి గ్రామంలోని వరి కొనుగోలు కేంద్రాన్ని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్, అదనపు collector Victor, deputy trainee collector రవితేజతో కలిసి మంగళవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ రైతులతో మాట్లాడి వరి కొనుగోలు ప్రక్రియ, తేమ శాతం, తూకం విధానం, ధాన్యం నిల్వ సదుపాయాలపై వివరాలు తెలుసుకున్నారు. అలాగే కేంద్రంలో తూకం యంత్రాలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, తగిన బస్తాల సరఫరా జరుగుతుందా లేదా అనే అంశాలను పరిశీలించారు. అధికారులనుద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వరి కొనుగోలు నిర్వహించాలని, తేమ శాతం ఆధారంగా నాణ్యమైన ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేయాలని సూచించారు. ధాన్యం ఎండబెట్టే ప్రదేశాలను పర్యవేక్షించి అవసరమైన సూచనలు, సలహాలు చేశారు.